ఏమండోయ్, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి కూతవేటు దూరంలో గల కడియపులంక గ్రామంలో శ్రీ హరిహర మహాక్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం మొన్న జరిగిపోయిందండి. ఆ కళ్యాణం జరిగిన తర్వాత మనకి మామూలుగా జరిగే తంతు శోభనమే శోభనమే అని అన్నమయ్య గారు చెప్పినట్టు శోభన కార్యక్రమం. మనం మానవులైతే శోభనం అంటాం, కానీ భగవంతుడు జరిగేదాన్ని శ్రీ పుష్పయాగం లేదా పవలింపు సేవ అంటారన్నమాట అండి. ఇప్పుడు ఈ శ్రీ పుష్పయాగం మా గుడిలో ఎలా జరిగిందో మీకు చక్కగా వివరిస్తాను చూడండి. ముందుగా స్వామివారి పూజకు ముందు భక్తులు, పీటల మీద కూర్చున్న దంపతులు, ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన ఆ స్వీట్లతో స్వామివారి ముందు అన్నీ అలంకరిస్తారండి. పూలు, పళ్ళు, చిలకలు. ఎందుకంటే ఈ పవలింపు సేవకి అతి ముఖ్యమైనవి ఇవే కదండి. వాటన్నిటితో అక్కడ చక్కటి అలంకరణ పూర్తి చేస్తారు. ఇది ఇలా ఉండగా స్వామి ముందున్న ఆ చక్కటి విగ్రహాలకి స్వామివారికి నూతన పంచ కట్టుతో చక్కగా అలంకరిస్తారండి. ఆ అలంకరణ మీరు ఈ వీడియోలో చూడొచ్చు. స్వామివారికి ఎక్కువగా చేయకుండా సింపుల్, అదే ఒక తేలికైన అలంకారం, మనకు ఆయన దర్శనం క్లియర్ కనబడాలి కాబట్టి ఆ చక్కటి అలంకరణ చేశారు. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి ఇంచుమించుగా తిరుపతి వెంకటేశ్వర స్వామి అంత ఆలయం అంత ఎత్తే ఉంటారండి. ఆయన ఆలయంలో ఎంత అయితే ఎత్తుంటారో అంత ఎత్తే ఇక్కడ విగ్రహం ఉండడం అదొక విశేషం. చూసారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం. ఆ దర్శన భాగ్యం మా ద్వారా మీకు కల్పించినందుకు మాకెంతో పుణ్యదాయకంగా మేము అనుకుంటున్నాం. ఇదిగోండి పవలింపు సేవకి అన్ని హంగులు పూర్తయినాయి. చూసారా పక్కన అద్దం, ఆ అద్దం ఎందుకుందో మీకు వీడియో ఆఖరిలో చెప్తాను. ఈ పవల్ ఈ పవలింపు సేవకి కామన్గా మనం అయితే పట్టె మంచం అంటాం, కానీ ఇక్కడ పట్టె పుయ్యాల ఉయ్యాలలో స్వామివారికి ఈ పవలింపు సేవ చేస్తారండి. ముఖ్యంగా పవలింపు సేవలో అతి ముఖ్యమైనవి మల్లెపూలు, జాజులు. అవి <laughs> మాకు కడియపులంక చేసుకున్న పుణ్యం, అవి ఎప్పుడు పుష్కలంగా దొరుకుతాయి. చూశారు కదా ఈ ఆ పూలతో ఆయన స్వామివారి అలంకరణ. చూస్తున్నారు కదా, ఈయన శ్రీనివాస్ గారు మా వెంకటేశ్వర స్వామి గుడిలో ఆలయ అర్చకులు. కొంచెం మాట కొరకు మనసు వెన్న చాలా చక్కగా చేస్తారని పూజ అయినా.
ఇదిగోండి మా ఆలయ అలంకరణ, దేదీప్యమానంగా చేసిన ఆలయ శిఖర గోపురం. ఈ అలంకరణ మామూలుగా కార్తీక మాసంలో చూస్తామండి, తర్వాత శివరాత్రి చూస్తాం. కానీ ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి మళ్ళీ ఈ విద్యుత్ అలంకరణ చేశారు. చూడటానికి చాలా కన్నులు కన్నులకి ఇంపుగా చాలా అందంగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా పక్కనే శివాలయంలో అదే మన ప్రతి పున్నమికి చేసే హోమంలో పరమాన్నం వండుతారండి. అక్కడ వేణు వేణుస్వామి గారు, వేణు ఆయన గురుస్వామి గారు అంటే శివాలయం పురోహితులైన వండి ఆ ప్రసాదాన్ని ప్రతి పున్నమి రోజుని శివాలయంలో మాకు పంచిపెట్టడం, అది గుడి కట్టిన కాడి నుంచి వస్తుందండి. చూస్తున్నారు కదా, ఆయనే స్వయంగా వండుతారండి ఆ ప్రసాదాన్ని. అక్కడే లలిత పారాయణం చేస్తూ ఉంటారు ఆడవారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మా హరిహర క్షేత్రంలో మహాశివ పరమాత్మని రూపం. ఆయన సాంబ్రాణి రూపంలో చూసారా ఎంత చక్కగా, ఎంత స్వరూపంగా, విభూది అలంకరణతో ఎంత అద్భుతంగా ఉన్నారో చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ వెంకటేశ్వర గుడిలోకి వచ్చేద్దామండి. అక్కడ పూజ పూర్తిగా వస్తుంది. పీటల మీద కూర్చున్న దంపతులకి, చుట్టుపక్కల ఉన్న భక్తులకి అందరు కూడా ఆయన పసుపు నీళ్ళు చల్లి శుద్ధి చేయడం గట్టా మీరు వీడియోలో చూడొచ్చు. ఇక అలంకరణ మొత్తం పూర్తయిందండి. అయ్యవారిని ఇంకా ఆ పట్టుపాను మీద ఇంకా పెట్టలేదు. కాకపోతే పూల పూజ ఇంకా ఉంది కదా, పూలతో తెచ్చుకున్న భక్తులు తెచ్చుకున్న పీటల మీద కూర్చున్న వారందరూ తెచ్చుకున్న పూలతో ఆ ఇద్దరిని, వెంకటేశ్వర స్వామిని, శ్రీదేవిని, భూదేవిని అక్కడ పూజ చేస్తూ ఉంటారండి. ఈ కార్యక్రమం మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు అమ్మ అమ్మలని అయ్యవారిని తీసుకెళ్ళి ఆ పట్టు పాన్పు మీద మీరు పడుకోబెట్టడం చూస్తారు. ఆ కార్యక్రమాన్ని మీరు వీక్షించండి. భక్తులైతే కామన్గా కళ్యాణానికి వచ్చినంత భక్తులు ఈ కార్యక్రమం కొంచెం తక్కువ వస్తారు. దీనికి బయట కూడా చెప్పడం మైక్ అనౌన్స్మెంట్ కూడా తక్కువ చేస్తారండి. కళ్యాణంకి వచ్చినంత హడావుడి ఈ కార్యక్రమానికి ఉండకపోవచ్చు అని నా ఉద్దేశం. చూసారు కదా, పూల పూజ కూడా అయిపోయింది, పూల నివేదన అయిపోయింది. చూసారు ఎంత దేదీప్యమానంగా వెలుగుతున్నారు ఆయన. ఆఖరి ఘట్టమైన ఈ హారతి ఇవ్వడం కూడా మీరు వీడియోలో గమనించవచ్చు. పూలతో అమ్మవారిని అయ్యవారిని అక్కడ స్టేజ్ మీద పూజించ పూజించిన తర్వాత ఆ మూడు విగ్రహాలని తీసుకొచ్చి మన పట్టు ఉయ్యాల్లో పెడతారండి.
ఆ ఉయ్యాల్లో పెట్టి అక్కడ కూడా పూజ నివేదించిన తర్వాత అందరూ కలిసి జోలపాట పాడుతూ ఆ ఉయ్యాలని ఊపుతారండి. ఊపిన తర్వాత ఈలోగా బయట అలంకరించిన స్వీట్లన్నీ కూడా గర్భగుడిలోకి షిఫ్ట్ చేసేస్తారు. ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా కూడా గుడి మండపంలో జరుగుద్ది. తర్వాత ఈ ఆఖరి ఘట్టంలో ఈ స్వీట్లన్నింటినీ తీసుకెళ్లి గుడి లోపల గర్భగుడిలో పెడతారు. ఇప్పుడు ఉయ్యాలను కూడా గర్భగుడిలో మీరు తీసుకెళ్ళడం వీడియోలో చూడొచ్చు. అక్కడ స్వామివారికి పెట్టిన కిల్లి మీరు వీడియోలో గమనిస్తున్నారు కదా, అదిగోండి ఆ ఆ ఉయ్యాల్లో పెట్టి ఓ పక్కన వేద మంత్రోచ్చారణ జరుగుతుండగా భక్తులు పీటల మీద కూర్చున్న వారు అందరూ కలిపి ఆ ఉయ్యాలని ఊపి ఆ నిజంగా ఆ ఉయ్యాల ముట్టుకున్నప్పుడు వచ్చే ఆనందం ఇంత అంత కాదని నా ఉద్దేశం అండి. అప్పుడు ఈ ఈ కార్యక్రమం అయిన తర్వాత ఉయ్యాల ఊపేసి పాట పాడిన తర్వాత ఒక్కొక్కరు వచ్చి లైన్గా వచ్చి, ఇందాక చెప్పాను కదా అద్దం ఎందుకు పెడతారని, స్వామివారిని పడుకోబెట్టినప్పుడు డైరెక్ట్గా చూడకూడదటండి, అద్దంలోంచే చూడాలట. అంటే చూడడం వల్ల ఎటువంటి నష్టం కాదు, అద్దంలోంచే ఆ దంపతులను చూస్తే ఆ ఆ ఫీలు, ఆ భక్తిభావం అదో రకమైన ఆ మానసిక ఆనందం కలగజేస్తుందని మనకి పురోహితుల వారు చెప్పిన విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. చూసారు కదా, అందరూ ఉయ్యాల ఊపడం మీరు గమనించవచ్చు. నిజంగా ఇప్పుడు అన్నమయ్య గారు ఇక్కడ ఉండుంటే ఆయన అయితే ఆయన పాడిన పాటే పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అన్న పాటైనా పాడేవారు, లేదా ఉయ్యాల ఉయ్యాల అలల చంచలమైన ఆత్మనందుంచ అలవాటు చేసే నీ ఉయ్యాల. నిజంగా అన్నమయ్య కీర్తనలు వింటుంటే వెంకటేశ్వర స్వామి మన పక్కనే ఉన్నంత ఆనందం కలుగుద్దండి. ఆ పా ఇలా పాటలతో అయ్యవారిని అమ్మవారిని నిద్రపుచ్చిన తర్వాత ఆ ఉయ్యాలని చెప్పాను కదా మీకు ముందుగా చెప్పినట్టుగా గర్భగుడిలో పెట్టి స్వీట్లు, అలంకరణ, ఆ పువ్వులు అన్నీ కూడా గర్భగుడిలో పెట్టి తర్వాత బయట భక్తులందరూ భక్తులందరూ లోపలికి వచ్చి మూల విరాట్టుని పైగా ఈ ఉయ్యాల్లో ఉన్న వారిని ఆఖరిసారిగా దర్శించుకుని ఆ గుడిలోంచి నిష్క్రమిస్తారండి. ఆ లోపల పెట్టిన స్వీట్స్ అన్నీ కూడా మర్నాడు ఉదయం గుడికి వచ్చిన వారికి ప్రసాదంగా ఇస్తారు. ఆ ప్రసాదం తీసుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని, మన మనసులో అనుకున్న కోరికలన్నీ తీరుతాయని అది మన హిందూ సాంప్రదాయంలో ఆల్రెడీ ఉన్నదే, నేను చెప్పనవసరం లేదు మీకు. ఇగో ఆఖరిసారిగా అందరూ వెళ్ళిపోయారు. మేము ఆ గుడి తలుపులు వేయడం మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇంకా మేము వెయిట్ చేసామండి. ఇదిగో ఆఖరి అలంకరణ. అసలు ఈ టైంకి ఇలాంటి సిచ్యువేషన్ మీరు చూసుండ్రు. ఇప్పుడు అక్కడ ప్రసాదం పెట్టడం కూడా మీరు వీడియోలో గమనించవచ్చు.
ఇప్పుడు జరిగే కార్యక్రమం తలుపులు వేసి ఆ మహానుభావుణ్ణి స్మరించుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళడం. ఇప్పుడు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాకు ఒక లైక్ ఇవ్వండి. వీడియోలో చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే దానికి వివరంగా మాకు తెలియజేయండి. ఏదేమైనా ఈ వీడియోని మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మమ్మల్ని ఎవరూ ఫాలో చేయని వారు ఉంటే, అదే సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామన్గా అందరూ వీడియో ముందు అడుగుతారు, కానీ నేను అలా విసిపించకుండా ఆఖరిని అడుగుతాను. కార్యక్రమం చూసిన వారు ఎస్ అని, ఈ కార్యక్రమం ఒకవేళ మీ ఊర్లో జరిగితే మీ ఊరు పేరుని కానీ లేదా చూడలేని వారు నో అని కానీ కింద కామెంట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.